మా ఇంటి మహాలక్ష్ములంటూ తెలంగాణ ప్రభుత్వం ఆడపడుచులను గౌరవించింది. రాష్ట్రంలో ఎక్కడికైనా సరే ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరగొచ్చు అంటూ వారి కోసం ప్రత్యేక పథకాన్నే తీసుకొచ్చింది. ఎన్నికల ముందు ఈ ఇచ్చిన ఈ హామీ సూపర్ హిట్ అయింది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చింది. కర్ణాటకలోనూ తొలుత ఈ స్కీమ్ బిగ్ హిట్ కొట్టింది. అలాంటి ఈ పథకాన్ని టీడీపీ తమ మేనిఫెస్టోలోనూ పెట్టింది. కానీ దీని ప్రభావాన్ని అంచనా వేసిన వైసీపీ సర్కార్ ఏపీలో ఈ స్కీమ్ను త్వరలోనే అమలు చేయడానికి ప్రయత్నిస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. ఏపీలో త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలాంటి తరుణంలో మహిళలకు ఉపయోగపడే పథకం అంటే అది భారీగా ప్లస్ అవుతుంది. అందుకే ఈ స్కీమ్ను అమలు చేస్తే ఏటా ఎంత ఖర్చు అవుతుంది, ఇందులో ఉండే సాధక బాధకాలేంటి అని చర్చిస్తుంది. ఇంతకీ ఏపీలో స్కీమ్ వర్కౌట్ అవుతుందా? ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చే ఛాన్స్ ఉంది? ఆంధ్రప్రదేశ్లో రెండు కోట్లకు పైగా మహిళా ఓటర్లు ఉన్నారు. అక్కడ ఈ స్కీమ్ అమలు చేయాలంటే భారీగానే ఖర్చు అవుతుంది. ఏపీఆర్టీసీలో నిత్యం సగటున నలభై లక్షల మంది ప్రయాణిస్తున్నారు. ఇందులో పదిహేను లక్షల మంది వరకు మహిళా ప్రయాణికులు ఉంటారని అంచనా. ఇక ఆర్టీసీకి టికెట్ల రూపంలో రోజు పదహారు కోట్ల నుంచి పదిహేడు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అంటే నెలకు ఆర్టీసీకి టిక్కెట్ల రూపంలో వచ్చే ఆదాయం దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు. ఒకవేళ మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తే ఆర్టీసీకి నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల రూపాయల మేర భారం తప్పదు. ప్రభుత్వం కానీ ఈ ఆదాయాన్ని రీఎంబర్స్మెంట్ కింద ఇచ్చేస్తే ప్రాబ్లం లేదు. అలా కాకుండా ఆర్టీసీయే భరించాలని చెబితే మాత్రం సంస్థ ఆర్థిక వనరులను పటిష్టం చేసుకోవాల్సి ఉంటుంది. ఏపీలో ఇప్పటికే ఫ్రీ బస్ స్కీమ్పై టీడీపీ ప్రకటన చేసింది. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గత ఏడాది చెప్పారు. పైగా కర్ణాటక, తెలంగాణలో ఈ స్కీమ్ హిట్ అవ్వడంతో వైసీపీ సర్కార్ సాధ్యమైనంత త్వరగా దీన్ని అమలు చేసే దిశగా ఆలోచన చేస్తుంది. దీనికోసం ఇప్పటికే ఆర్టీసీ అధికారులను నివేదికలు అడిగి తెప్పించుకుంది. వారి రిపోర్ట్ ప్రకారం నెలకు నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల రూపాయల భారం పడుతుందని అంచనా. అయితే ఇది మహిళా ఓటర్లపై గణనీయమైన ప్రభావం చూపించే స్కీమ్ కావడంతో దీనిని ఎన్నికలకు ముందే అమలు చేయాలని జగన్ సర్కార్ ప్లాన్ చేస్తుంది. పైగా ముందే దీన్ని అమల్లోకి తేవడం ద్వారా ఆ క్రెడిట్ని తమ ఖాతాలోకి వేసుకోవచ్చు అని ఆలోచిస్తుంది. అలా అయితే ప్రతిపక్షాలకు ఛాన్స్ ఇవ్వకుండా చేయొచ్చు. అందుకే సాధ్యమైనంత త్వరగా దీన్ని అమలు చేయడానికి ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది.
తెలంగాణలో ఈ స్కీమ్లో భాగంగా రోజు సుమారు ముప్పై లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్నట్లు అంచనా. అందుకే ఆర్టీసీ ఆక్యుపెన్సీ రేటు కూడా అరవై తొమ్మిది నుంచి తొంభైకి చేరినట్టు తెలుస్తుంది. స్కీమ్ స్టార్ట్ అయిన తొలి పదకొండు రోజుల్లోనే నూట పది కోట్ల రూపాయల విలువైన జీరో టికెట్లను ఆర్టీసీ జారీ చేసింది. అంటే నెలకు దాదాపు మూడు వందల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. ఆ లెక్కను చూస్తే ఏటా ఈ స్కీమ్ కోసం దాదాపు మూడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుంది. బడ్జెట్ ఎంతలా ఉంటుందని ఇప్పటికిప్పుడు అంచనా వేయలేకపోవచ్చు. ఇప్పుడైతే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీలో అయితే ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఈ ఉచిత ప్రయాణ సదుపాయం ఉంది. తెలంగాణ గుర్తింపు కార్డు ఉన్న మహిళలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫ్రీ స్కీమ్ వర్తిస్తుంది. దీనికోసం ఆర్టీసీకి అయిన ఖర్చును ప్రభుత్వం తిరిగి రీఎంబర్స్ చేస్తుంది. కాబట్టి ఇందులో ఆర్టీసీకి వచ్చే నష్టం ఏమీ లేదు. ఈ పథకం ద్వారా ప్రజా రవాణాకు మేలు జరుగుతుంది, మహిళా సాధికారతకు దోహదపడుతుంది. ఉచిత బస్సు ప్రయాణ పథకం వల్ల మహిళలకు రక్షణ ఉంటుంది, ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది. మరి ఏపీ సర్కార్ దీని గురించి ఫైనల్గా ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.